జూలైలో స్థానిక ఎన్నికలు అనే ఒక వార్త చూస్తున్నాం మనం. సో ఇక స్థానిక సంస్థల ఎన్నికలు ఇక రేపే, ఇక మాపే, ఇక నెలలోనే, ఇక 2 నెలలోనే అనుకుంటా దాదాపు ఒక ఏడాదిన్నర కాలంగా మనందరం చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. కానీ అవి అయితే ముందుకు రాలేదు. ఇప్పటివరకు అయితే స్థానిక సంస్థల ఎన్నికలను అయితే నిర్వహించలేదు. సో గతంలో నిర్వహిస్తారనుకున్నాం, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు, తర్వాత రకరకాల ఎన్నికలతో అయితే ఏదో కాలం గడుపుకుంటూ వచ్చింది. అయితే కాంగ్రెస్ సర్కార్ ప్రవేశపెట్టినటువంటి ఆ 6 గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో ఆ 6 గ్యారంటీలకు సంబంధించి పథకాలు ఇనిషియేట్ అయినాయి అంతటా కూడా. కాకపోతే ఫుల్ ఫ్లెడ్జ్గా కావాల్సినంత హైపు, కావాల్సినంత ఈ ప్రచారం అయితే కాంగ్రెస్ పార్టీకి లభించలేదు. సో దానికి రావాల్సినటువంటి క్రెడిట్ రాలేదు కాబట్టి కొంచెం డిలే చేస్తూ వచ్చిందని కూడా కొంతవరకు అయితే వార్తలు వినబడ్డాయి. అయితే ఇప్పుడు ఎంతో కొంత సన్న బియ్యంతో కాస్తంత మార్కులు పడ్డాయి కాంగ్రెస్ పార్టీకి. కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడిప్పుడే ఈ మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా చెప్పడం, జనాలు కొంత కామ్ డౌన్ కావడం, అరే ఇన్ని రోజులు మనం భ్రమలలో ఉన్నామా, లక్షల కోట్ల అప్పు అయ్యిందా, మనం సంక్షేమ పథకాలు తిన్నాం కరెక్టే కానీ గిన్ని లక్షల కోట్ల అప్పు అయ్యిందా అని చెప్పేసి జర జర రియలైజ్ అవుతారు జనాలు. వచ్చిన కాడికి ఉన్న దాంట్లో ఎలా తీసుకుందాం, ఇట్లే చేసుకుంటా పోతే ఇంకెన్ని లక్షల కోట్లు అయితే అప్పు అవుతుందో. ఇప్పుడు కేసీఆర్ను మనం పెట్టినాకో తీసుకున్నాం, అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిండు, సుఖంగా చూసిండు. ఈయనను కూడా ఈయన ఇచ్చిన 6 గ్యారంటీలు పక్కగా అమలు చేయమని అంటే రేపు పొద్దుగాల మన భవిష్యత్ తరాలు అడక తినాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తారు. సో ఈ పరిస్థితికి అయితే తెలంగాణ జనాలు వచ్చారు. ఇక ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే గ్రామ పంచాయతీలకు రావాల్సినటువంటి కోటాను కోట్ల రూపాయల గ్రాంట్లు అనేవి అక్కడనే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినవి ఆగిపోయినాయి. సో జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటే ఖచ్చితంగా సిద్ధంగా ఉండండి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. అందుకు సిద్ధమవ్వండి, ప్రజలకు అందుబాటులో ఉండండి అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి అంటుండు. నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇస్తా, మీ ప్రతి నియోజకవర్గాన్ని అభివృద్ధికి మేము నిధులు ఇస్తాం. పార్టీ కమిటీలన్నీ చురుగ్గా ఉండాలి, పార్టీకి సంబంధించిన అనుబంధ సంస్థలు కమిటీలన్నీ కూడా చాలా చురుగ్గా పనిచేయాలి. ప్రణాళికల ప్రకారం వ్యవహరిస్తే మళ్ళీ అధికారంలోకి వస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఎమ్మెల్యేలతో భేటీ, రష్యా కాన్సుల్ జనరల్ వాలేరీ ఖేడ్జోవ్తో మాట్లాడుతున్న సీఎం రేవంత్ అని చెప్పింది. సో జూలైలో స్థానిక సంస్థల స్థానిక ఎన్నికలు ఉంటాయని, అందుకు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. సో కెమెరా కోచండి, ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. ఎమ్మెల్యేలు, పార్టీ కేడర్ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలని ఆయన సూచించినట్టు సమాచారం. సో క్లియర్గా జూలైలో ఎన్నికలు ఖచ్చితంగా ఉంటాయి. నేను మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నా, ఎంత క్లియర్గా ఎమ్మెల్యేలకు పార్టీ కేడర్కు మీరు సిద్ధంగా ఉండుర్రి, మీకు కావాల్సినంత నిధులు ఇస్తా, జనాలతో కలిసిపోరని చెప్తున్నట్టే ఎన్నికలకు పోతున్నట్టే ఇది సంకేతం.
మంగళవారం సాయంత్రం నాగర్ కర్నూలు ఎంపీ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో ఆయన భేటీ అయ్యారు. Achampet MLA Vamsikrishna, Wanaparthy MLA Megha Reddy, Kalwakurthy MLA Kasireddy Narayana రెడ్డితో విడివిడిగా మాట్లాడిన సీఎం ఎవ్వరికి వాళ్ళతో కొంత రిపోర్ట్ తెప్పించుకున్నట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆ ఎమ్మెల్యేల పనితీరు, మంత్రుల పనితీరు ఎక్కడికక్కడ ముఖ్యమంత్రి అది తెప్పించుకొని దానికి అనుగుణంగా ఇండివిజువల్గా ఎవరు వాళ్ళకి కన్ఫ్యూజ్ చేస్తుండు, ఇండివిజువల్గా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దాదాపు ఒక్కొక్కరితో 45 నిమిషాల పాటు చర్చలు జరిపారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలు, పార్టీ, ఎమ్మెల్యేల పనితీరుపై సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం నియోజకవర్గాల అభివృద్ధికి నిధులు కేటాయించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండదని వివరించారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రధానమైన హామీలన్నింటినీ పూర్తి చేసేందుకు నిధులు కేటాయిస్తామన్నారు. రాబోయే 3.5 ఏళ్లు అత్యంత ముఖ్యమని సూచించారు. ప్రణాళిక ప్రకారం వ్యవహరిస్తే మరోసారి గెలవడం సులభతరం అవుతుందని వివరించారు. ప్రజలు ఏమనుకుంటున్నారు అని కూడా అడిగిండట. ప్రభుత్వ పథకాల అమలు, ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ తదితర అంశాలపై సీఎం చర్చించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు నియోజకవర్గంలో చేపట్టాల్సిన పనులు, ఎన్నికల సందర్భంలో పరిస్థితులు వాటన్నిటి గురించి కూడా మాట్లాడినట. ఇచ్చిన హామీలు, పార్టీ కమిటీలు తదితర విషయాలపై డిస్కస్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేల పనితీరు సీఎం కొంత అసంతృప్తి వ్యక్తం చేసినట్టు సమాచారం. అనంతరం పలు సలహాలు, సూచనలు చేసినట్టుగా తెలిసింది. పార్టీ కమిటీలన్నింటినీ పూర్తి చేయాలని సూచించారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలి. కమిటీలు చాలా జాగాలల్లో, చాలా నియోజకవర్గాలలో పూర్తి స్థాయి కేడర్కు కమిటీలు లేవు, అవి యాక్టివ్గా లేవు. ఉన్న జాగాలు యాక్టివ్గా లేవు, లేని జాగాలు మొత్తమే కమిటీలు లేవు. మరి తొందరగా ఏ వారికి వేయాల్సింది, ఇప్పటికే లేట్ అయిపోయింది. అచ్చంపేట ఎమ్మెల్యేతో ఏం మాట్లాడిండు, వనపర్తి ఎమ్మెల్యేతో ఏం డిస్కస్ చేసిండు, కల్వకుర్తి ఎమ్మెల్యేతో ఏం డిస్కస్ చేసిండు కూడా రాసిండ్రు. సో అది కూడా ఒకసారి ఫటాఫట్ డిస్కస్ చేసుకుందాం. అంటే మిగతా చాలా నియోజకవర్గాలు, జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల ప్రజలు, ఆశావాహులంతా ఏ జూలైలో ఎన్నికలు ఉంటాయి అంటున్నారు, ఆడికి చాలనుకుంటారు. సో అసలు ఏం మాట్లాడిండు ఎమ్మెల్యేతో కలిస్తే కూడా మిగతా వాళ్ళకి ఐడియా ఉంటుంది. అచ్చంపేట నియోజకవర్గంలో సాగునీరు, రోడ్లు ఏర్పాటు, నల్లమల ప్రాంతాన్ని పర్యాటక స్థలంగా మార్చడం, విద్యాసంస్థలకు బిల్డింగ్లు ఏర్పాటు కోసం నిధులు కేటాయించాలని సీఎంకు ఎమ్మెల్యే వంశీకృష్ణ విజ్ఞప్తి చేశారు. ఇందిరా సౌర గిరిజల వికాస పథకంలో భాగంగా అచ్చంపేట నియోజకవర్గంలోని అన్ని వ్యవసాయ పంపు సెట్లకు 100 రోజుల్లో సోలార్ విద్యుత్ సౌకర్యం కల్పించడం, 10 రోజుల్లో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు కేటాయింపులు ప్రక్రియ పూర్తి చేయాలని సీఎం సూచించారు. ఇందుకోసం అధికారులు సహాయ సహకారాలు తీసుకోవాలని తెలిపారు. సో ఇక్కడ ఒక ముఖ్యమైన ఎటు ఆడదాకా పోయినాం కాబట్టి ఆ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వంతో ఒక్కొక్కరితో 40-45 నిమిషాలు కేటాయించడం అనేది చాలా ముఖ్యం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఆ పార్టీకి సంబంధించిన అధినేతగా ఒక రకంగా ఈ చర్చలు అనేది ముఖ్యం. ఎందుకంటే ఏ నియోజకవర్గాలు ఎట్లాంటి పరిస్థితులు అనేది క్లియర్గా ఒక్కొక్కరికి 45 నిమిషాల దగ్గర ఇవ్వడం ద్వారా నియోజకవర్గ పరిస్థితులు కూడా మొత్తం ఆయన దృష్టికి పోయే అవకాశం ఉంది. ఏం చేస్తే స్థానిక సంస్థల లాభం అవుతుంది అనేది గ్రౌండ్ రిపోర్ట్ కూడా తెలిసే అవకాశం అయితే ఉంది. ఇక వనపర్తి ఎమ్మెల్యేతోటేమో అధికారంలోకి వచ్చిన తర్వాత వనపర్తి సెగ్మెంట్లో జరిగిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలను సీఎం ఎమ్మెల్యే మెగారెడ్డికి వివరించారు. వచ్చే 3.5 సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో సాగునీటి సౌకర్యాల కోసం 14,000 కోట్లు కేటాయించాలని కోరారు.
రాజావారి కోట పాలిటెక్నిక్ కళాశాల అభివృద్ధి, పెబ్బేరు సంత ప్రాంతంలోని అవసరమైన సౌకర్యాలు, రోడ్ల ఏర్పాట్లకు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. దశల వారీగా నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు నిధులు కేటాయిస్తామని సీఎం హామీ ఇచ్చినట్లయితే తెలిసింది. ఇక కల్వకుర్తి ఎమ్మెల్యేతో ఏం మాట్లాడారంటే, కల్వకుర్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రోడ్లు నిర్మించాలని సీఎం రేవంత్ను ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి కోరారు. అందుకు అవసరమైన నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లాలోని ఉన్న రాజకీయ పరిస్థితులు తదితరాలపై ఇరువురు సుదీర్ఘంగా చర్చలు జరిపారు. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈ సమావేశానికి హాజరు కావాల్సి ఉన్న వ్యక్తిగత కారణాలతో హాజరు కాలేదు. మొత్తంగా జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉండబోతున్నాయి. దానికి మీరందరూ సిద్ధంగా ఉండుర్రి, మీకు ఏం కావాలనో చెప్పుర్రి, నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు ఇస్తా, కమిటీలన్నీ యాక్టివేట్ చేయరని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాడర్కి అయితే పిలుపునిచ్చిండు. సో సిద్ధంగా ఉన్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి జూలైలో. ఇక మీరు కూడా సిద్ధమైపోయారు. ఇక పైసలు ఏమైనా ఉంటే దూరాయించుకోరి, భూస్వాములు ఉంటే భూముల అదేంది ఓట్లు అమ్మిన పైసలు ఉంటే జాబ్ పెట్టుకోరి, అగాధం అగాధం గాయగా చేసి ఖర్చు పెట్టుకోకూరి, ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి.